రావాలి, అక్కడ రావాలి, అక్కడికి వచ్చిన వాళ్ళు లాక్కుని రావాలి. అది సంతోషం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు లేకపోతే పాపన గురువు అనేది కాదు.
ఒక్కళ్ళు కూడా అంటే అవసరతలో ఉన్న వారికి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన వారు కలిగించి అనేకులను మరి పురుగొల్పి మనం ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి మరి వారు సిద్ధపరిచారు. నిజంగా ఆ విషయంలో మాత్రం నిజంగా దేవుని యొక్క ప్రేమ ఎలా ఉంటుంది అనేటువంటి విషయం నేను కళ్ళారా చూశాను ప్రియులారా. అలాగనే మరి పక్కనున్న ప్రసన్న గారు
అలాగే.
సరేనా, మొత్తం ప్రపంచాన్ని తలకిందు చేసి అది విశ్వాసం అది.
ఆ! మామూలు సాక్ష్యం కాదు.
సరే, నువ్వు ఇంకా మధ్యలో రావాలి, ఓకేనా?
లాస్ట్
సరేనా?
ఏదో విశ్వాసం ఉంటే ఎలా ఉండాలి, శుక్రవారం ప్రార్థన.
దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ప్రియులరా, ఇక్కడ కూడున్నటువంటి బిడ్డలందరికీ కూడా ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. మరి ఈ స్థలానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి స్థానిక దైవ సేవకులు మరి సుధాకర్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజున ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం నగరం నుంచి మరి లింగవరం కాలనీ క్రైస్ట్ హోలీ టెంపుల్ తరపు నుంచి దైవ సేవకులుగా సంఘంగా మేమందరం మరి మీ మధ్యకు రావడం జరిగింది ప్రియులరా. మరి అవసరతలో ఉన్న వారి కొరకు దేవుడు ఒక మాట అన్నాడు. అదేంటంటే, దీనులను కటాక్షించేవాడు యెహోవాకు అప్పించేవాడు. అంటే దీనత్వంలో ఉన్న వారిని మనం చూసినప్పుడు దేవునికే మనం అప్పించిన వారిగా ఉంటాం. అయితే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, నీ దగ్గర రెండు ఉంటే ఒకటి లేని వారికి ఇమ్మని చెప్పారు. యేసు ప్రభు వారి మాట ప్రేమ మీ దాకా తీసుకురావాలని మరి సంఘం అంతా కూడుకొని మీ మధ్యకు వచ్చాం ప్రియులరా. మరి ఈ రోజున ఈ యొక్క మరి చిన్న చిన్న రైస్ అని, కిరాణా సామాన్లని కొద్ది కొద్దిగా మీ దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. ఇదంతా కూడా దేవుడు మన పట్ల చూపిస్తున్న కృప.
ప్రియులరా, దయచేసి గమనించండి. మేము ఏలేశ్వరం మండలం, ఏలేశ్వరం నగరం, లింగవారి కాలనీ క్రైస్ట్ హోలీ టెంపుల్ నుంచి మేము అందరం వచ్చాం. మరి వీళ్ళందరూ కూడా మరి మీకు తెలియనిది ఏం కాదు, శారీరకమైనటువంటి మరి ఆ యొక్క డిసీజ్ ఉంది. వారు ఎంతో మరి బాధల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి చాలా అవసరతలు ఉన్నాయి. ఆ అవసరతలన్నీ మేము తీర్చలేం, కానీ వారికి ఏదైతే నిత్యావసరంగా అవసరతలు ఉన్నాయో రైస్ అని, అలాగే కిరాణా అని చెప్పేసి మా వంతు సాయంగా మేము ముందుకి సహృదయంతో ముందుకు వచ్చి అవి తీసుకొని రావడం జరిగింది. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే మనలో కూడా మీలో కూడా ఎవరైనా అటువంటి ప్రేమ, అటువంటి సహృదయం కలిగిన వారు వీరందరికీ కూడా సహాయం చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచన మీకు ఉంటే కనుక, అటువంటి తలంపు ఉంటే కనుక మీరు డైరెక్ట్గా మరి యొక్క స్థలానికి రావచ్చు. ఇక్కడ స్థానిక మరి దైవ సేవకులు ఉన్నారు. ఆ దైవ సేవకులు సుధాకర్ గారిని కలిసి మీరు ఏ విధంగా వారికి మరి సహాయపడగలరో వారిని సంప్రదించి ఈ కార్యక్రమాలు మీరు కూడా జరిగించాలని ఆశపడుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.